ఎండతో పని లేకుండా టమాటా నిల్వ పచ్చడి తయారు చేసుకుందాం. వచ్చేసేయండి, ఏ విధంగా చేయాలో చూసేద్దాం. మొదటిగా టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగి పొడిగుడ్డ పెట్టేసుకొని తేమ ఏమీ లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత టమాటాలని ఒక టమాటాని 4 ముక్కలుగా అయ్యేంత వరకు కట్ చేసుకోవాలి. మనం టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనకి గుజ్జు అనేది బాగా వచ్చి టమాటాలు అయితే తొక్కలు తొక్కలుగా లేకుండా మంచిగా ఉడికిపోతాయి. ఇలా టమాటాలు మొత్తం అయితే ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టేసుకొని మెంతులు అయితే మనం ఇక్కడ అర కేజీ టమాటాలు తీసుకున్నాం కాబట్టి ఒక 30 గ్రాములు మెంతులు అయితే తీసుకోవాలి. మెంతులు అనేది కాటా లేకుండా ఉరామారిగా అయితే ఒక 2 చెంచాలు మెంతులు అయితే తీసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని మనం తీసుకున్న మెంతులు ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని వేయించుకోవాలి. మనం మెంతిపిండి ఆవుపిండి చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ ముందుగా మెంతులు అనేది వేయించుకుంటే మెంతులు అనేది వేగడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మెంతులు అనేది వేయించుకోవాలి. ఇలా మెంతులు అనేది ఒక 50% ఫ్రై అయిన తర్వాత అందుట్లోకి మెంతులు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో ఆవాలు అయితే తీసుకొని ఆ మెంతుల్లో వేసేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసేసి మొత్తం అయితే మంచిగా ఆవాలు చిటపటలాడే అంతవరకు ఫ్రై చేసుకొని మెత్తగా మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అనేది వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీకి అయితే పట్టుకుంటే మనకి పిండి అనేది మెత్తగా అయిపోతుంది. వేడిగా ఉండడం వల్ల మిక్సీలో వేయకూడదు కాబట్టి చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఈలోపు మనమైతే టమాటా ముక్కల్ని వేయించుకుందాం. ఒక 2 స్పూన్లు అయితే మనం ఇక్కడ నూనె అనేది వేసేసుకొని మనం కట్ చేసుకున్న టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసి అందుట్లోకి మనం ఇక్కడ అర కేజీ టమాటా పచ్చడి కాబట్టి టీ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే ఉప్పు తీసుకోవాలి. గ్లాస్ పైకి వాటికి తీసుకోకండి, ఎందుకంటే ఉప్పు అనేది ఎక్కువైతుంది. సరిపోకపోతే చూసి అనేది వేసుకోవచ్చు. ముందుగానే మనం ఎక్కువ వేసుకున్నామంటే పచ్చడి అనేది ఉప్పగా ఉండి రుచి అనేది అస్సలు బాగోదు. మనం ఉప్పు అనేది వేసుకున్న తర్వాత మొత్తం కలిసే అంతవరకు కలుపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకొని దాన్ని విడివిడిగా చేసుకొని వేసుకున్నామంటే మనకి చింతపండు అనేది బాగా ఉడుకుతుంది. ఇలా మొత్తం అనేది చింతపండు వేసుకొని ఉప్పు వేసుకొని ఉడికించామంటే టమాటాలు బాగా అందులో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా ఉడికిపోతాయి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు అనేది బాగా ఉడికిపోయి మనకి పచ్చడి అనేది గట్టిగా లేకుండా గుజ్జుగా అనేది ఉంటుంది.
ఇక్కడ టమాటాలని మొత్తం స్మాష్ చేస్తూ కలుపుకున్నామంటే టమాటాలు అనేవి త్వరగా ఉడికిపోతాయి. ఈ పచ్చడి చేసుకోవడం ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఎటువంటి చేతకాని వాళ్ళు కూడా ఈ పచ్చడి అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది దోశల్లోకైనా ఇడ్లీలోకైనా మనం అన్నంలోకి వేసుకొని తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనం టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకి టమాటాలు తొక్కలు తొక్కలుగా లేకుండా మొత్తం అనేది మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఈ విధంగా టమాటాలు అనేది ఇలా ఉడికిన తర్వాత మనం అందుట్లోకి అయితే కారము అలాగే మెంతిపిండి వేసుకొని మిక్సీకి కావాలంటే వేసుకోవచ్చు, లేదు ఇలానే తొక్కలుగా కావాలి అనుకుంటే ఇలానే మనం తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ టమాటాలు బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో కారం అయితే తీసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపితే మనకి కారం అనేది మొత్తం పట్టేసేస్తుంది పచ్చడికంతా. ఇలా మనకి చూడండి ఎంత జ్యూసీగా కారం వేసినా కానీ పచ్చడి అనేది గట్టిగా అవ్వకుండా ఎంత జ్యూసీగా ఉందో. ఇక్కడ కారం అనేది వేసుకున్న తర్వాత మొత్తం అయితే మంచిగా స్మాష్ చేస్తూ కలిపేసామంటే టమాటా ముక్కలు అనేవి ఏమీ ఉండవన్నమాట. ఇలా ఇది కారం అనేది వేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత ఇందులోకైతే మనం తీసుకున్న మెంతులు ఆవపిండి మొత్తం కలిపితే అది కూడా ఆ గ్లాస్ ఫుల్గా అయితే అయిపోతుంది. ఆ గ్లాస్ ఏ గ్లాస్తో అయితే మనం ఉప్పు కారం వేసుకున్నామో అదే గ్లాస్ నిండుగా మనం మెంతుపిండి ఆవపిండి అనేది కూడా కలిపి వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని చల్లారిన తర్వాత మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. నేనైతే ఫస్ట్ పచ్చడిని మిక్సీలో వేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇలా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత మనమైతే పచ్చట్లోకి పోపు పెట్టేసుకుందాము. ఇక్కడ పోపు కోసం అయితే బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత అందుట్లోకి ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకుంటే మనకి ఆయిల్ అనేది ఎండుమిరపకాయల్లోకి వెళ్ళి మిరపకాయలను కూడా తినచ్చు, కారం అనేది ఏమీ ఉండదు. ఇలా మిరపకాయలు వేగిన తర్వాత మనం పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు ఎక్కువగా మినప్బాళ్ళు శనగబాళ్ళు అలాంటివి ఉండే వేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అలాగే చిన్నులపాయ రెమ్మలు ఒక 8-9 చిన్నులపాయ రెమ్మల్ని మంచిగా మధ్యలోకి చీలికలుగా చేసేసుకొని ఆ తాలింపులో వేసేసుకొని ఆ తాలింపు అనేది వేగిన తర్వాత ఈ టమాటా పచ్చడి మనం మిక్సీకి పట్టుకుంది ఏదైతే ఉందో అందుట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే మనకి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.